తన దాకొస్తే గాని తత్వం బోధపడినట్టు మంత్రివర్గంలో ఉండి కూడా ఒక చిన్న పని రేవంత్ రెడ్డి చేయకపోతే రేవంత్ రెడ్డి కనుసన్నల్లో ఓ రెండు మీడియా ఛానళ్ళు ఒక ఐఏఎస్ అడ్డం పెట్టుకొని ఈయన మీద ఒక చిన్న తప్పుడు కూత వస్తే, చిన్న తప్పుడు కూత అనను, ఎందుకంటే ఐఏఎస్ అధికారి మహిళ కాబట్టి నేను ఖచ్చితంగా వారిని గౌరవిస్తా. కానీ ఒక చిన్న సంఘటనకే ఈయన విలవిలలాడి
ఇంకొకటి వాడు ఊరు చంపడు, ఒక విషయం ఇచ్చి చంపండి వాడు.
ఒక చిన్న సంఘటనకి విల విలలాడినటువంటి ఈ మంత్రివర్గం, ఈ కాంగ్రెస్ పార్టీ, మరి దీని దమన నీతి ఏందో ఒకసారి చూడండి. ఈ సెకండ్ ఒక రోజు కింద కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ఫేస్బుక్ లో ఈ లోఫర్ లండీ కొడుకు, ఈ లోఫర్ లండీ కొడుకు తోటి ఒక ఈ మాటలు మాట్లాడిస్తారు, వినండి.
నువ్వు ఎట్టిచ్చినవు నువ్వు మంత్రిగా?
ఈ లోఫర్ లండీ కొడుకే అంటున్నా,
రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై నాలుగు తారీఖు నాడు అరే నువ్వు ఒక హీరోయిన్కి వంద కోట్లు ఇచ్చి ఒక విల్ల కొనిచ్చి ఆర్డీ కారు కొనిచ్చి.
ఒక ఒక మహిళను అడ్డం పెట్టుకొని, ఒక హీరోయిన్ అడ్డం పెట్టుకొని ఈ లుచ్చా కొడుకు, ఈ లుచ్చా నా కొడుకు కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ గా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్ పెడుతూ తెలంగాణ ప్రజల అభిమాన నాయకుడైనటువంటి Ktr మీద కామెంట్ చేశారు. గతంలో మంత్రివర్గంలో ఉన్న కొండ సురేఖ కూడా సమంత మీద కామెంట్ చేసి కోర్టు మెట్లు ఎక్కింది. అయినా సిగ్గురాదు.